అన్నం ఉడికిందా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఒక్క మెతుకు చూసినా చాలు తెలిసిపోతుంది. గత ఐదేళ్ల జగన్ పాలనలో ఆంధ్రప్రదేశ్ ఎంత భ్రష్టు పట్టింది అని తెలుసుకోవాలంటే గంజాయి విజృంభణను చూస్తే చాలు తెలిసిపోతుంది. అవును, మరి ఐదేళ్లలో గంజాయి, డ్రగ్స్ రాష్ట్రంలో అంతలా విస్తరించాయి. మూల మూలకు ఇవి పాకిపోయాయి. రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమంలో ముందు నిలవాల్సి ఉండగా మాదక ద్రవ్యాల్లో మొదటి స్థానంలో నిలిచింది. ఆహార పంటలు పండించినంత సులభంగా రాష్ట్రంలో గంజాయి సాగు అవుతోంది. రేపటి పౌరులై రాష్ట్ర భవిష్యత్తులో భాగస్వామ్యం కావాల్సిన యువత జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యంగా గంజాయి మత్తులో జోగాల్సిన పరిస్థితి తలెత్తింది. ఆయన పెంచి పోషించిన గంజాయి, డ్రగ్స్ మహమ్మారిని తరిమికొట్టడం ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి ఉన్న అతిపెద్ద సవాల్.
అన్నీ తెలుసు, అయినా మౌనం. కళ్లున్నాయి, అయినా అరాచకాలు కనిపించనట్లు నటన. చెవులున్నాయి, అయినా ఆర్తనాదాలు వినపడనట్లు నిర్లక్ష్యం. ఇది రాష్ట్రాన్ని గత 5 ఏళ్లు పాలించిన జగన్ వ్యవహరించిన తీరు. పాలకుడే ఇలా చేస్తే రాష్ట్రం ఏమవుతుంది? సర్వం భ్రష్టుపట్టిపోతుంది. ఇందుకిప్పుడు కనిపిస్తున్న పెద్ద ఉదాహరణ గంజాయి, డ్రగ్స్ విజృంభిస్తున్న తీరు. 5 ఏళ్లు జగన్ చూసీ చూడనట్లు వ్యవహరించిన ఫలితంగా అవి రాష్ట్రంలో ఏ మూలకెళ్లినా కూరగాయలు దొరికినంత సులభంగా లభిస్తున్నాయి. గంజాయికి దేశంలో ఆంధ్రప్రదేశ్ను చిరునామాగా మార్చిన ఘనత జగన్ది. ఎక్కడ గంజాయి దొరికినా అక్కడ AP పేరే వినిపించటంతో రాష్ట్రం పరువు పోతోంది. ముఖ్యంగా పరిపాలనా రాజధాని అంటూ జగన్ డబ్బా కొట్టుకున్న విశాఖ జిల్లా గంజాయికి కేంద్రంగా మారింది. జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో పండించిన గంజాయి తెలంగాణ, చెన్నై, కర్ణాటక, గోవా సహా అనేక రాష్ట్రాలకే కాదు విదేశాలకు సైతం తరలిపోతోంది. తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ నుంచి వచ్చిన మత్తు పదార్థాల ముఠాలు విశాఖ ఏజెన్సీలో గంజాయి సాగులో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అత్యంత రహస్యంగా పండించే గంజాయి పంటను ఆంధ్ర, ఒడిశా సరిహద్దుల్లోని ఏజెన్సీల్లో ఏకంగా 25,000 ఎకరాల్లోకి పైగా సాగు చేస్తున్నారని అంచనా. ఏటా ఇక్కడ పండిస్తున్న గంజాయి విలువ 8,000 కోట్ల రూపాయలకు పైగా ఉండటం ఈ దందా ఎంత పెద్ద ఎత్తున సాగుతోంది అనటానికి నిదర్శనం. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోకి చేరేసరికి దాని విలువ 25,000 కోట్ల రూపాయలకు పైగా ఉంటోంది. ఒడిశా సరిహద్దుకు ఆనుకుని ఉండే 8 మండలాలు గంజాయికి హబ్గా మారాయి. ఇక్కడ 100కు పైగా పంచాయతీల్లో గంజాయిని సాగు చేస్తున్నారు. ₹1,00,000 పెట్టుబడి పెడితే 5 నెలల్లో 10 లక్షల రూపాయల ఆదాయం వస్తూ ఉండడంతో గిరిజన ప్రాంత రైతులు అన్నింటికీ తెగించి మరీ గంజాయిని సాగు చేస్తున్నారు. ఏడాదిలో 2 పంటలు కూడా వేస్తున్నారు. దాంతో దేశంలోని గంజాయి స్మగ్లర్లు వచ్చి ముందుగా పెట్టుబడి పెట్టి సరుకు బుక్ చేసుకుని వెళుతున్నారు. విశాఖ జిల్లాలో ఏటా కోటి కిలోల గంజాయి ఉత్పత్తి అవుతోంది. సాధారణ ఆహార, వాణిజ్య పంటలకు ధీటుగా విశాఖ ఏజెన్సీలో ఆధునిక శాస్త్రీయ పద్ధతుల్లో గంజాయి సాగు జరుగుతోంది. స్మగ్లర్లు పంటలకు నిరంతరం నీటి సరఫరా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. 5 నెలలపాటు మొక్కలను జాగ్రత్తగా కాపాడుకుంటారు. ప్రధానంగా సేంద్రియ పద్ధతుల్లో సాగు చేస్తారు. చీడపీడలు ఆశించినట్లు తెలిస్తే మొక్కలను, పురుగులను తొలగిస్తారు. తప్పనిసరి అయితే పురుగుమందు కూడా వాడతారు. దిగుబడి వచ్చిన తర్వాత దాన్ని ప్యాకింగ్ చేయటం, ఇతర ప్రాంతాలకు రవాణా చేయటం అంతా స్మగ్లర్లే చూసుకుంటారు. పెట్టుబడి సాయాన్ని స్మగ్లర్లే ఇస్తూ ఉండడంతో విశాఖ ఏజెన్సీలోని గిరిజనులు గంజాయి సాగుకు ముందుకొస్తున్నారు. మారుమూల ప్రాంతం కావటం, పోలీసు నిఘా తక్కువగా ఉండడంతో స్మగ్లర్లు గంజాయి సాగుకు విశాఖ ఏజెన్సీని ఎంచుకుంటున్నారు. గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం చూసీ చూడనట్లు వ్యవహరించడంతో స్మగ్లర్లు దేశంలోనే గంజాయికి ఏజెన్సీని ముఖ్య కేంద్రంగా మార్చేశారు.
ఏదైతే సాగు చేస్తున్నారో, ఈ గంజాయి సాగు చేస్తున్నారో వాళ్ళని తప్పనిసరిగా పీడీ యాక్ట్లు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా వాళ్ళకి అక్కడ ఏదైతే సాగు చేసుకోవడానికి వీలైతే కనుక ప్రభుత్వం వాళ్ళకి ఏమైనా సాయం చేస్తే, ఏమైనా వేరే పంట సాగు చేసుకోవడానికి ఏమైనా సాయం చేస్తే బాగుంటుంది, లేని పక్షంలో ఏమైనా ఉపాధి ఇస్తే కూడా బాగుంటుంది. కాబట్టి వాళ్ళ సాగు మానితే కనుక గంజాయి విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దొరకడం ఉండదు. అదేవిధంగా పోలీసులు కూడా ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టాలి. ఈరోజు సొసైటీ మీద కాన్షియస్నెస్తో చాలామంది ఉంటారు, యువకులు చాలామంది యువతి యువకులు ఉంటారు. సో వాళ్ళందరూ కూడా ఒకసారి గంజాయి మీద అవేర్నెస్ ఇచ్చి వాళ్ళని వాలంటీర్స్గా పెట్టి ఏదైతే కాలేజెస్ దగ్గర కానివ్వండి, అదేవిధంగా ఎక్కడైతే యువత యువకులు ఎక్కువ మంది ఉంటారు బస్ స్టాప్లు కానివ్వండి, ఈ వాలంటీర్ సిస్టమ్ని ఏర్పాటు చేసి వాళ్ళ అవేర్నెస్ కల్పిస్తే కనుక ఈ యొక్క మత్తు ఏదైతే ఉందో గంజాయి కానివ్వండి, కొకేన్ కానివ్వండి, ఇటువంటి డ్రగ్స్ మీద అవగాహన కలిగిస్తే యువత ఈరోజు వాటి పక్కన వెళ్ళరని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
గత ఐదేళ్లలో విశాఖ ఏజెన్సీలో గంజాయి స్మగ్లర్లు ఎంతగా బరితెగించారు అనటానికి మరో ఉదాహరణ ఇక్కడ ద్రవరూప గంజాయిని తయారు చేయటం. సాధారణంగా మామిడి వంటి పంటలకు విలువ జోడించి ఉప ఉత్పత్తులను తయారు చేస్తుంటారు. అయితే ఏజెన్సీలో స్మగ్లర్లు గంజాయికి విలువ జోడించి ద్రవరూప గంజాయిని తయారు చేస్తున్నారు. దీన్నే హషిష్ ఆయిల్ అని కూడా పిలుస్తారు. పొడి గంజాయి కంటే దీనికి 20 నుంచి 30 రెట్ల అధిక ధర రావటం, పోలీసుల కళ్లు కప్పి సులభంగా రవాణా చేసే వీలుండడంతో ద్రవరూప గంజాయి తయారీకి మొగ్గు చూపుతున్నారు. దీన్ని విశాఖ మన్యంలో అయితే లీటరు 1,00,000 రూపాయలకు, ఇతర రాష్ట్రాల్లో 5 లక్షల రూపాయలకు స్మగ్లర్లు విక్రయిస్తున్నారు. దీన్ని 20 నుంచి మిల్లీమీటర్ల సీసాల్లో నింపి ఒక్కోటి 3 నుంచి 5 వేల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఏజెన్సీ నుంచి రాష్ట్రంలోని ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలకు తరలించి విద్యార్థులు, IT ఉద్యోగులు, ఇతరత్ర అధిక ఆదాయ వర్గాలకు విక్రయిస్తున్నారు. ఈ దందా ఇంత యథేచ్ఛగా సాగుతున్నా జగన్ ప్రభుత్వం నిద్రమత్తులో జోగగా, దాని ఫలితంగా దేశంలోని అనేక ప్రాంతాలు గంజాయి మత్తులో జోగుతున్నాయి. ద్రవరూప గంజాయి తయారీ కోసం నిపుణుల్ని రప్పించి మరీ గిరిజనులకు స్మగ్లర్లు శిక్షణ ఇస్తున్నారంటే ఐదేళ్లపాటు వైకాపా సర్కారు ఎంత నిర్లక్ష్యం వహించిందో కళ్లకు కడుతోంది. ఏజెన్సీ అంటే మారుమూల ప్రాంతం, నిఘా తక్కువగా ఉంటుంది అనుకోవచ్చు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు రవాణాను ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు తరలించటాన్ని అడ్డుకోవటంలోనూ జగన్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించింది. ఏజెన్సీ నుంచి విశాఖకు, అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు రకరకాల పద్ధతుల్లో గంజాయి రవాణా సాగుతోంది. లారీలకు అడుగు భాగంలో రహస్యంగా ఏర్పాటు చేసిన బ్యాగుల్లో కూరగాయల వాహనాలు, కారు డిక్కీల్లో, లగేజీల్లో తరలిస్తున్నారు. చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి వాసన రాకుండా దానిపై ప్రత్యేక సెంట్లు కొట్టి కొరియర్ సర్వీసుల ద్వారా రవాణా చేయటం మొదలుపెట్టారు. కరివేపాకు పేరుతో గంజాయిని ఆన్లైన్లో అమ్మకాలు చేసే స్థాయికి వెళ్లిందంటే జగన్ జమానాలో ఆ మహమ్మారి ఎంతలా వేళ్లూనుకుని పోయింది అనటానికి నిదర్శనం.
మనం ఒక పక్కన చూస్తే గనక మన విజిలెన్స్ లోపం, అంటే గంజాయి ఎక్కడ పండుతుంది, గంజాయి ప్యాకెట్లు ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ అమ్ముతున్నారు, పిల్లల్ని దీనిలో ఎలా పావులుగా వాడుకుంటున్నారు అనేది చూడాలి. ఒకసారి ఒక 9th class చదువుతున్న బాబు చాలా డల్ అయ్యి పెర్ఫార్మెన్స్ లేకపోతే ఆ మదర్ వచ్చి మాకు చెప్పింది పేరెంట్స్ మీటింగ్లో విని, ఏమనంటే మా బాబు ఈ 9th క్లాస్లో చదివినప్పటి నుంచి కూడా డల్ అయిపోయాడండి, మార్కులు రావట్లేదండి అని చెప్పింది. స్కూల్కి వచ్చి ఆ రోజు అడగడానికి వచ్చింది ఆవిడ. స్కూల్కి సరిగ్గా రావట్లేదమ్మా, వచ్చినా కూడా నిద్రపోతున్నాడు స్కూల్లో, మత్తుగా ఉంటున్నాడు అని చెప్పారు. అప్పుడు ఆ రోజున మేము అనుకోకుండా స్కూల్లో ఈ మత్తు పదార్థాల దాని గురించి పిల్లల్లో వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అని చెప్పడం వలన ఆ తల్లి మమ్మల్ని అప్రోచ్ అవ్వడము, మేము ఎక్కడ దొరుకుతుంది అని దాని మీద ఒక అవగాహన చేసుకుని పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేయడం అనేది జరిగింది. అది ఎక్కడో కాదు, స్కూల్ దగ్గరలో ఉన్న ఒక బడ్డీ కొట్లోను, అలాగే స్కూల్కి దగ్గరలో ఉన్న ఒక పార్కులోను.
ఐదేళ్లలో జగన్ సృష్టించిన విధ్వంసంతో రాష్ట్రం అతఃపాతాళానికి దిగజారగా మాదక ద్రవ్యాల స్మగ్లింగ్లో మాత్రం దేశంలోనే మొదటి స్థానం ఆక్రమించింది. Directorate of Revenue Intelligence, Narcotics Control Bureau ఇటీవల విడుదల చేసిన నివేదికలు ఇవే చాటి చెప్పాయి. 2021-22 ఆర్థిక సంవత్సరంలో డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ దేశవ్యాప్తంగా పట్టుకున్న మాదక ద్రవ్యాల్లో సగానికి పైగా అంటే 53% ఏపీలోనే ఉండటం నాటి జగన్ సర్కారు మొద్దునిద్రను చాటింది. గంజాయి వినియోగంలోనూ ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ముందంజలో నిలిచింది. గంజాయి అత్యధికంగా పట్టుబడిన రాష్ట్రాల జాబితాలో 2019, 2021లో AP మొదటి స్థానంలో నిలువగా 2020లో రెండో స్థానంలో నిలిచింది. మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం పనిచేసే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో 2021లో దేశవ్యాప్తంగా 7,49,761 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోగా అందులో ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా 2,00,588 కిలోలు పట్టుబడింది. 2020లో దేశవ్యాప్తంగా 5,81,644 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోగా అందులో ఆంధ్రప్రదేశ్లో 97,826 కిలోలు లభించింది. 2019లో దేశంలో 3,42,044 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోగా అందులో ఆంధ్రప్రదేశ్లో 70,229 కేజీలు లభ్యమైంది. ఇవి ఐదేళ్లలో జగనన్న ఘనమైన పాలనలో ఆంధ్రప్రదేశ్కు దక్కిన సిగ్గుతో తలదించుకోవాల్సిన రికార్డులు.